SHOAPTV ప్రేక్షకులకు నమస్కారం. ప్రజల చేత ప్రజల కొరకై ఏర్పడేవి ప్రభుత్వాలు. అలాంటి ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు దాన్ని ప్రశ్నించడంలో, అవసరమైతే న్యాయ పోరాటం చేయటంలో ముందుండే వ్యక్తుల్లో dr.ala Venkateswarlu గారు ఒకరు. మన SHOAPTV ద్వారా గతంలో నీట్లో జరిగిన అవకతవకలపై కావచ్చు, లేదా గత ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాలలో సీట్లు ఫిల్ చేసే విషయంలో తీసుకొచ్చిన వివాదాస్పద జీవో నెంబర్లు 107, 108 గురించి కావచ్చు, వారి స్పందన తెలియజేశారు. ఈరోజు మనతో ఉన్న డాక్టర్ గారు ఒక ముఖ్యమైన అంశంపై చర్చించడానికి, neet counselling సమయంలో దరఖాస్తు చేసుకునే విద్యార్థులు onetimealloptions అనే అంశంపై చాలామందిలో చాలా అపోహలు ఉన్నాయి. దాన్ని వివరించేందుకు మనతో ఉన్నారు. నమస్కారం dr.ala Venkateswarlu గారు.
నమస్కారం.
సార్, ఈ onetimealloptions అనేది ఇటీవల వచ్చిన 4-5 సంవత్సరాల క్రితం వచ్చిన ఈ పద్ధతిలో ఇప్పటికి కూడా అప్లై చేసే దరఖాస్తు చేసుకునే సమయంలో పిల్లలకు అపోహలు ఉన్నాయి సార్. దీని గురించి కాస్త వివరించగలరు సార్?
onetimealloptions అనేవి ఈ 2000 సంవత్సరం 2020 నుంచి మొదలైనవి అన్నమాట. ముందు దీని గురించి అర్థం చేసుకోవాలంటే అసలు మెడికల్ అడ్మిషన్ ప్రక్రియ ఎట్లా ఉంటుందనేది తెలుసుకోవాలి. 2015-16 దాకా ఏంటంటే మాన్యువల్గా జరిగేది. మాన్యువల్గా జరిగినప్పుడు ఏంటంటే చాలా ట్రాన్స్పరెంట్గా కనిపించేది అన్నమాట. అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది కనిపించేది. ఇప్పుడు ఆన్లైన్లో అయితే ఏంటంటే ఎట్లా జరుగుతుంది ఏంటనేది బయటకు తెలియని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ మాన్యువల్గా జరిగేటప్పుడు ఎట్లా జరిగిందో మీ అందరికీ వివరిస్తాను. అప్పుడు ఏం చేస్తారంటే అడ్మిషన్స్ అప్పుడు ఫస్ట్ ఏంటంటే ఓపెన్ కాంపిటీషన్ సీట్లన్నీ ఫస్ట్ భర్తీ చేయాలి. కాబట్టి ఏం చేస్తారంటే వచ్చిన ర్యాంకర్స్ని, మన స్టేట్ ర్యాంక్స్ ఉన్నాయనుకోండి, 1 నుంచి 500 దాకా counselling రమ్మని చెప్పేసి పిలుస్తారు. కాబట్టి వాళ్ళు వాళ్ళకి నచ్చిన సీట్లలో జాయిన్ అయిపోతుంటారు. ఇంకా మిగిలి ఉంటాయి. ఆ తర్వాత రోజు ఏం చేస్తారంటే 501 నుంచి 1000 దాకా ర్యాంక్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళు కూడా రమ్మని చెప్పేసి పిలవటం జరుగుతుంది అనమాట. వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చిన సీట్లు ఏమైనా ఉంటే అందులో జాయిన్ అవుతూ ఉంటుంది. ఒకవేళ ఒక విద్యార్థి కనుక తనకు నచ్చిన కాలేజీ లేదనుకోండి, కేవలం అంటే లాస్ట్లో ఒక 3 కాలేజెస్ ఉన్నాయి, వాటిలో ఖాళీలు ఉన్నాయి. ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ కాలేజీలు తనకు నచ్చవు. నచ్చనప్పుడు మిగతా బెటర్ కాలేజీ వస్తేనే జాయిన్ అవ్వద్దాం అనుకుంటాడు. కాబట్టి అతను జాయిన్ అవ్వకుండా తిరిగి వచ్చేస్తాడు. ఒకవేళ ఏదన్నా సెకండ్ counselling లో బెటర్ కాలేజ్ వస్తే అప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి వచ్చేస్తాడు. కాబట్టి సెకండ్ counselling లో ఏం జరుగుతుందంటే మళ్ళీ పిలుస్తారు. పిలిచినప్పుడు ఇతను ఈ విద్యార్థి వెళ్తాడు. వెళ్ళినప్పుడు మళ్ళీ ఇతను కోరుకున్న కాలేజీ ఎక్కడా లేదు, ఆల్రెడీ వదిలేసిన కాలేజీలో ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. అయితే ఏంటంటే ఇతనికి ఆ ఎలిజిబిలిటీ ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఆ కాలేజీ తను రిజెక్ట్ చేశాడు కాబట్టి ఇతని ప్లేస్లో వేరే వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు కాబట్టి ఇతనికి సీటు రాదు. అంటే ఖాళీలు ఉన్నా కూడా సీట్ రాదు.
కాబట్టి దానివల్ల అటువంటి ఒక సిస్టమ్ ఉండేదన్నమాట అప్పుడు. ఆ తర్వాత అదే కొనసాగింది. మొదట్లో అదే విధమైనటువంటి సిస్టమ్ ఆన్లైన్లో కూడా పెట్టారు. పెట్టినప్పుడు ఏమైందంటే పిల్లలందరూ ఏంటంటే ఏవో కొన్ని ఆప్షన్స్ పెట్టేసి వదిలేయడం జరిగింది. ఉదాహరణకి ఏంటంటే నాకు తెలిసిన గుంటూరు చెందినటువంటి ఒక అభ్యర్థి, తనకి మంచి మార్కులు వచ్చినాయి, నీట్లో 595 మార్కులు వచ్చినాయి, ఓపెన్ కాంపిటీషన్ క్యాండిడేట్. అతను అంతకుముందు సంవత్సరం ఏంటంటే గుంటూరు మెడికల్ కాలేజీలో 570 మార్కులకు కూడా సీట్ వచ్చింది. కాబట్టి 595 మార్కులు వస్తే నాకు సీట్ ఎందుకు రాదని ఒక కాన్ఫిడెన్స్ తోటి అతను కేవలం మూడే మూడు కాలేజీలు అప్లై చేశాడు. Andhra medical college, Guntur medical college, Kakinada Rangaraya medical college మూడే అప్లై చేశాడు. ఇంక ఏ కాలేజీలు పెట్టలేదు. ఆ సంవత్సరం ఏంటంటే కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల అతను ఈ మూడు కాలేజీలు ఎక్కడ రాలేదు, అసలు సీటే రాని పరిస్థితి. ఇంకా మిగతా అతను అప్లై చేయలేదు కాబట్టి సీటే ఇవ్వలేదు. కాబట్టి మిగతా ఏంటి, మిగతా ఇచ్చేదానికి సెకండ్ counselling వెళ్ళినా కూడా ఇవ్వడానికి లేదు, ఎందుకంటే తను అన్ని రిజెక్ట్ చేశాడు కదా, నాకు వద్దని చెప్పినట్లే, నువ్వు ఆప్షన్ పెట్టుకోలేదని నాకు వద్దని అంటున్నట్లు.
అవును,
కాబట్టి అప్పుడు తనకి ఏంటంటే నాకు పొరపాటు అయిపోయింది, నన్ను మన్నించి ఎట్లా సీటు ఉండని చెప్పేసి అతను హైకోర్టుకి వెళ్తే హైకోర్టు అప్పుడు ఆ యొక్క పొరపాటు ఇంకా చేయొద్దని చెప్పేసి ఎవరు కూడా చేయకండి అని చెప్పేసి ఆ ఒక్కసారికే ఎగ్జామ్షన్ ఇచ్చింది. అట్లా అనేక సమస్యలు ఉత్పన్నమయ్యాయి అన్నమాట ఆ సమయంలో. అటువంటి సమయంలో 2019లో ఈ మెడికల్ అడ్మిషన్ జరిగినటువంటి కొన్ని ఇర్రెగ్యులారిటీస్ వల్ల కొంతమంది విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించినట్టు జరిగింది. హైకోర్టు ఆ యొక్క ఇర్రెగ్యులారిటీస్ని ఏమేమి జరిగినాయో అవన్నీ ఫైండ్ అవుట్ చేయమని చెప్పేసి 3 మెంబర్స్ కమిటీని నియమించింది. అందులో ఆ యొక్క కమిటీకి చైర్మన్గా డాక్టర్ ఐవి రావు, నేను కూడా అందులో ఒక మెంబర్ని. ఆ తర్వాత కర్నూలు చెందినటువంటి కె వేణుగోపాల్, ప్రొఫెసర్ వేణుగోపాల్ గారు కూడా అందులో, మేము ముగ్గురం కూడా అందులో సభ్యులం. మేము వాళ్ళ యొక్క విద్యార్థులు పెట్టినటువంటి ఆప్షన్స్ అన్ని పరిశీలించినప్పుడు చాలా ఇర్రెగ్యులర్గా ఉన్నాయన్నమాట అవన్నీ కూడా. కాబట్టి వాళ్ళకి కొంత అవగాహన లేకపోవటం. అది కాక ఏంటంటే అప్పుడు ఎంబీబీఎస్కి bds కి కలిపి అడ్మిషన్స్ జరిగాయి అన్నమాట. కాబట్టి కొంతమందికి ఏంటంటే మంచి ర్యాంక్ వచ్చి ఉంటుంది, అతను ఏం చేస్తాడంటే ఫస్ట్ ఆప్షన్ ఏమో bds పెట్టాడండి, తర్వాత ఆప్షన్ ఏమో mbbs పెట్టాడు. మంచి ర్యాంక్ వచ్చింది కాబట్టి అతనికి bds సీట్ ఇచ్చేశారు. ఆ తర్వాత ఏంటంటే నాకన్నా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి mbbs సీట్ వచ్చింది, నాకు ఇవ్వలేదని చెప్పేసి అంటాడు. కాబట్టి నువ్వు పెట్టుకున్న ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్ bds కాబట్టి ఇచ్చేసాం అన్నారు. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. bds mbbs కలిపి ఉండటం వల్ల, ఆ తర్వాత ఈ ఆప్షన్స్ సక్రమంగా పెట్టుకుపోవటం వల్ల కానివ్వండి, అనేక ప్రాబ్లమ్స్ తలెత్తాయి అన్నమాట. కాబట్టి మా యొక్క కమిటీ హైకోర్టుగా నివేదికను సమర్పించాం. ఆ నివేదికను పరిశీలించినటువంటి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ మెడికల్ అడ్మిషన్స్ ట్రాన్స్పరెంట్గా జరగాల్సింది, ఇక నుంచి ఇటువంటి సమస్యలు తలెత్తడానికి వీల్లేదు అని చెప్పేసి ఒక 6 మెంబర్స్ కమిటీని, ఎక్స్పర్ట్ కమిటీని ఒకటేసి వారు తీసుకున్నటువంటి రూపొందించినటువంటి నియమ నిబంధనల ప్రకారం ఇక నుంచి అడ్మిషన్ జరగాలి అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆ కమిటీలో కూడా ఎటువంటి వ్యక్తులు ఉండాలనేది కూడా హైకోర్టు స్పష్టంగా చెప్పింది. రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారులు ఇద్దరు, అట్లనే సీనియర్ అకాడమిషియన్స్ ఇద్దరు, అట్లనే సీనియర్ హైకోర్టు అడ్వకేట్స్ ఇద్దరు, మొత్తం 6 సభ్యులు ఉండాలని చెప్పేసి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. అప్పుడు హైకోర్టు ఆదేశాల అనుసారం 2020లో మన రాష్ట్ర ప్రభుత్వం ఆ 6 మెంబర్స్ ఎక్స్పర్ట్ కమిటీని నియమించింది. వారు అనేక సూచనలు చేశారు. అందులో భాగంగా ఏంటంటే ఈ mbbsని bdsని విడగొట్టాలి, దేనికదే సెపరేట్గా అడ్మిషన్ జరపాలి. అందరూ మొత్తం ఆప్షన్స్ పెట్టకపోవటం వల్ల కొంతమంది సీటు వచ్చే అవకాశం ఉన్నా కూడా వాళ్ళు ఆ సీటును కోల్పోతున్నారు. కాబట్టి అన్ని ఆప్షన్స్ పెట్టడం అనేది ఒక మ్యాండేటరీగా చేయాలని చెప్పేసి వారు ఆ రూల్స్ని రూపొందించారు. కాబట్టి 2020 నుంచి మన రాష్ట్రంలో ఈ దాని ప్రకారం ఏంటంటే మన గవర్నమెంట్ 151 జీవో అనేది జారీ చేసింది. ఇప్పుడు ఆ జీవో ప్రకారం మనకి అడ్మిషన్ జరుగుతున్నాయి. దాని తర్వాత పూర్తిగా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. ఎక్కడ రిజర్వేషన్ల వ్యవహారంలో కానివ్వండి, మిగతా నాకు నష్టం జరిగింది, నేను ఆప్షన్ పెట్టుకోలేదు అనే భావన ఎవరికి లేకుండా కూడా చక్కగా జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం మనకు నచ్చిన ఆర్డర్లో పెట్టుకోవచ్చు ఆప్షన్స్ అనేది. మనకి ఏది బెస్ట్ కాలేదో అదే ఫస్ట్ పెట్టుకోవచ్చు, అది రాకపోతే నెక్స్ట్ ఏది పెట్టుకోవాలి, అట్లా అన్ని ఆప్షన్స్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం 30 కాలేజీలు ఉన్నాయి. మనకి నంబర్ మనం పెట్టిన ఆప్షన్లో 18 ఎక్కడ వచ్చింది ఫస్ట్ counselling లో. సెకండ్ counselling మనం ఏం పెట్టక్కర్లా, ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అవుతాం. మనకన్నా ముందు కనుక కొన్ని సీట్లు ఖాళీ అయితే మనల్ని ఆటోమేటిక్గా అప్గ్రేడ్ చేస్తారు. మనం 18th నుంచి 15thకో 14thకో ఎక్కడ ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంది. లేదు నాకు ఇదే కాలేజ్ నచ్చింది నేను ఇక్కడే ఉంటానంటే దాన్ని ఆ సీట్ మీరు లాక్ చేసుకోవచ్చు. నేను అదే ఆప్షన్ పెట్టుకుంటే మీకు అదే సీట్లో ఉంచుతారు, మిమ్మల్ని ప్రమోట్ చేయకుండా మిగతా వాళ్ళు ముందుకెళ్ళిపోతుంటారు. కాబట్టి ఇన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకోటి, ఫస్ట్ counselling, సెకండ్ counselling ఇవన్నీ అయిపోయిన తర్వాత మాపప్ రౌండ్ అని ఉంటుంది. దానికి ముందు ఫ్రీ ఎగ్జిట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు అప్పుడు దాకా మాపప్ రౌండ్ ముందు దాకా కూడా మీకు నచ్చిన కాలేజీ రాకపోతే ఫ్రీ ఎగ్జిట్, మీకు ఎటువంటి ఫైన్ వేయకుండా మీరు కట్టిన ఫీజులు మీకు తిరిగిచ్చి పంపించేస్తారు. కాబట్టి ఎవరు కూడా ఇందులో నష్టపోయేటువంటి అవకాశం లేదు. వాళ్ళకు ఉన్నటువంటి ర్యాంకును బట్టి బెస్ట్ ఆప్షన్ వచ్చేదానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఒకవేళ ఈ ఫస్ట్ ఏమనుకుంటారంటే మంచి కాలేజీలో జాయిన్ అవుదాం అది ఇది అనుకుంటారు. చివరికి సీట్ రానప్పుడు ఏంటంటే ఏదో కాలేజీలో జాయిన్ అవుదాం అనే పరిస్థితి ఏర్పడుతుంది అనమాట.
అవును సార్. అవును సార్.
కాబట్టి ముందు సీట్ రావటం అనేది ఇంపార్టెంట్. సీటు ఇప్పుడు కోటి రూపాయల సీట్ అండి వాళ్ళ.
అవును
ఆ కోటి రూపాయల సీటు వచ్చినప్పుడు ఎవరు ఇది ప్రైవేట్ కాలేజీ కదా, ఫ్రీ సీట్ ఇచ్చినప్పుడు కోటి రూపాయల సీటు ఫ్రీగా ఇచ్చినప్పుడు ఎవరు వదులుకోవడానికి ఇష్టపడరు.
అవును సార్.
కాబట్టి తెలిసి తెలియక కొంతమంది నీటి గురించి యూట్యూబ్లో చెప్పేవాళ్ళు వీటి గురించి లేనిపోయిన అపోహలు అన్నీ ప్రచారం చేస్తున్నారు. అవన్నీ కాదు. ఇవి ఏంటంటే ప్రతి విద్యార్థి కూడా ఎంతో ఉపయోగకరం. మీకు ఎటువంటి నష్టం జరగదు. మీకు ఎట్టి పరిస్థితుల్లో 1% కూడా మీకు సీటు మిస్ అయ్యేటువంటి అవకాశం లేదు. ఉన్న దాంట్లో బెటర్ ఆప్షన్కి వెళ్ళేదానికి ప్రతి రౌండ్లో కూడా మీకు ప్రమోట్ చేస్తారు. లేదా మీది అదే కాలేజీలో ఉండాలనుకుంటే ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇది 100కి 100 రూపాయలు కూడా విద్యార్థులకు మేలు చేసేదే కానీ ఎటువంటి పరిస్థితులు కూడా దీనివల్ల విద్యార్థులకు నష్టం లేదని చెప్పేసి నా దృఢాభిప్రాయం.
సార్, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక ఆప్షన్ చెప్పారు, మనం ఒక కాలేజీలో నచ్చిన కాలేజీలో మనకు సీట్ వస్తే లాక్ చేసే ఆప్షన్ ఉందని. ఒకవేళ విద్యార్థి పొరపాటున లాక్ చేసే ఆప్షన్ లేకుండా, లాక్ పెట్టుకోకుండా అక్కడే కొనసాగొచ్చు కానీ ఉద్దేశంతో లాక్ ఆప్షన్ పెట్టుకోకుండా ప్రమోట్ అయిన అప్గ్రేడ్ అయిన సీటుకి వెళ్ళకపోతే అతను ఆ సీటు కోల్పోయే ప్రమాదం ఉందా సార్?
అదే ఒకవేళ కనుక లాక్ ఆప్షన్ పెట్టుకోకపోయినప్పుడు తను అప్గ్రేడ్ అవుతాడు, బెటర్ దానికన్నా అతను పెట్టుకున్న ఆప్షన్స్లో బెటర్ కాలేజీకి ప్రమోట్ అవుతాడు. ప్రమోట్ అయినప్పుడు నేను దానికి వెళ్ళను అంటే కుదరదు ఇంకా. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఈ సీటుని వెకేట్ చేసి ఇది వేరే వాళ్ళు కేటాయించేస్తారు. కేటాయించినప్పుడు మళ్ళీ ఆ సీట్ వచ్చేదానికి అవకాశం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అప్గ్రేడ్ అయినటువంటి కాలేజీకి వెళ్ళాల్సిందే, అక్కడ జాయిన్ అవ్వాల్సిందే, లేకపోతే అతను సీటు కోల్పోతాడు.
కాబట్టి సో అదొకటి ఇంపార్టెంట్ పాయింట్.
అది కొంచెం జాగ్రత్తగా ఉండాలండి.
మరో అంశం కూడా చెప్పారు sir, one time all options అనేది మనకి ఇప్పుడు ఆప్షనల్ కాదు, కంపల్సరీగా మ్యాండేట్. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేస్తేనే మనకు ఆ బటన్ సబ్మిట్ అవుతుంది.
అవును
కాబట్టి అక్కడ కూడా కన్ఫ్యూజన్ ఏమి లేదు. కాబట్టి అది కూడా మేలు జరిగే అంశం అని భావించవచ్చు సార్.
అవును అవునవును. ఇంకోటి ఏంటంటే ఈ వన్ టైం ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఆప్షన్ సెలక్షన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ప్రయారిటీస్లో సార్
ఎస్ బేసిక్ ఏంటంటే చాలామంది ఏంటంటే బెస్ట్ కాలేజ్ ఏది, Andhra medical college number 1, Guntur number 2, Kakinada number 3, ఇట్లా నంబర్లు వేసుకొని ఇంకా అదే ఆర్డర్లో పెట్టాలనుకుంటారు. అట్లా కాదండి, మీకు నచ్చిన కాలేజ్ బెస్ట్ కాలేజ్ అనుకోవాలి ఎప్పుడు కూడా. ఒక ఎగ్జాంపుల్ కూడా జరిగిందండి. ఆ లాస్ట్ టైం ఏం జరిగిందంటే ఒంగోలు స్టూడెంటు, అతనికి చాలా మంచి మార్కులు వచ్చినాయి. ఈ ఆర్డర్ ప్రయారిటీలో అందరూ కూడా Andhra medical college best college అంటున్నారు కదా, అతను ఫస్ట్ ఆప్షన్ అది ఇచ్చాడు. ఆ తర్వాత ఎక్కడో ఒంగోలు పెట్టాడు. అతనికి ఏంటంటే మంచి మార్కులు వచ్చినాయి కాబట్టి ఆంధ్ర మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. సీట్ వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడు నేను అక్కడికి వెళ్ళలేను, నేను మా పేరెంట్స్ని వదిలిపెట్టి వెళ్ళలేను, నేను అంత దూరం వెళ్ళాను, నేను ఒంగోలులోనే ఉంటానంటే అది సాధ్యపడదండి. కాబట్టి మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడే మీకు బెస్ట్ కాలేజీలు ఎక్కడ ఉండాలనుకుంటున్నారో అక్కడ పెట్టండి. అది రానప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ అట్లా వెళ్ళాల్సిందే తప్ప ఎవరో చెప్పారు ఆర్డర్ ఆఫ్ లిస్టు పలానా చాలామంది చెప్తుంటారు, మరి గ్రేడింగ్ ఇస్తుంటారు కాలేజీలకి, ఆ గ్రేడింగ్ వీటన్నింటిని పట్టించుకోమని. మీకు నచ్చిన కాలేజీ బెస్ట్ కాలేజీ అనుకోండి. ఆ విధంగా ఇప్పుడు గుంటూరులో ఉన్న వాళ్ళకి Guntur medical college best college అనిపించవచ్చు, కాకినాడ విజయవాడలో ఉన్న వాళ్ళకి Siddhartha medical college best college అవుతుంది.
లేదు అతనికి వెళ్ళాలనుకుంటే ఆంధ్ర Medicalcollege వెళ్ళొచ్చు, కాదంటలేదు. కాబట్టి మీకు నచ్చిందే బెస్ట్ కాలేజ్ అని ఆ విధంగా ఆప్షన్స్ పెట్టుకోండి, కానీ ఎవరో చెప్పారని చెప్పేసి పెట్టుకోవద్దు. ఇంకోటి ఏంటంటే ఈ ఏజెన్సీస్ కూడా కొంత పిల్లల్ని మోసం చేసే విధంగా ఉన్నాయి.
ఓ, ఏజెన్సీస్ను కూడా పిల్లలు సంప్రదిస్తున్నారు సార్.
కొంతమంది అంటే ఈ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కొన్ని ఏజెన్సీస్ కూడా పనిచేస్తున్నాయి అన్నమాట. వాళ్ళు కూడా కొంత అమౌంట్ పిల్లల దగ్గర తీసుకొని ఆప్షన్స్ వాళ్ళే పెడుతున్నారు. అంటే పిల్లలకి తెలియదు, దానివల్ల ఆప్షన్స్ వాళ్ళే పెట్టేస్తున్నారు. అప్పుడు కూడా కొన్ని మోసాలు జరిగినాయి. ఎందుకంటే ఒక లాస్ట్ ఏరియా ఏం జరిగిందంటే మాచర్ల చెందినటువంటి అభ్యర్థికి ఆంధ్ర ఏరియాలో చాలా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సీట్లు వస్తాయండి. అతనున్న ర్యాంకుకు వచ్చేదానికి ఆప్షన్ ఉంది. ఆ ఏజెన్సీ వాళ్ళు అంటే ఆంధ్ర ఏరియాలో ఏయూ రీజియన్లో ఉన్నటువంటి ఆప్షన్స్ పెట్టకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళి రాయలసీమలో ఉన్నటువంటి కుప్పం మెడికల్ కాలేజీలో పోస్ట్ పెట్టాడు. పెట్టేసరికి అతను ఇచ్చాడు. అతను వచ్చినట్టు అంతకన్నా తక్కువ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి దగ్గరలో వచ్చినాయి నాకెందుకు రాలేదనుకుంటాడు. అతను పెట్టిన ఆప్షన్ అది. కాబట్టి ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మీ యొక్క ఆలోచన ఉపయోగించండి. మీరు జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే మీకు ఎట్టి పరిస్థితుల్లో సీటు మిస్ అయ్యేదానికి అవకాశం లేదు. కాబట్టి లొకేషన్ కూడా మీకు నచ్చిన లొకేషన్ని ఫస్ట్ ఆ ప్రయారిటీలో పెట్టుకుంటే మీకు 100కి 100 పాళ్ళు న్యాయం జరుగుతుంది. ఇందులో ఎవరు కూడా అన్యాయం జరిగేదానికి అవకాశమే లేదు.
ఏపీ మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్కి రాష్ట్ర అధ్యక్షులుగా మీరు కొనసాగుతున్నారు. ఈ అంశం పట్ల పేరెంట్స్లో కానీ స్టూడెంట్స్లో కానీ వచ్చే పలు సందేహాలకు మీరు అనునిత్యం రౌండ్ the clock సలహాలు ఇస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించిన ఒక చిన్న డౌట్ అడుగుతాను సార్. ఇప్పుడు ముఖ్యంగా ఈ నీట్ అడ్మిషన్ల ద్వారా ప్రవేశాలు తీసుకునేటప్పుడు పిల్లలు కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే, వాళ్ళకి హోమ్ సిక్ ఉందనో లేదంటే పేరెంట్స్ నుంచి దూరంగా లేవని చెప్పు మంచి మంచి కాలేజెస్ను వదిలి వాళ్ళకి దగ్గరలో ఉన్న ప్లేసుల్లో కాలేజీ స్టాండర్డ్స్ తక్కువ అక్కడ చేరుతారు సార్. దీన్ని ఎలా పరిగణించాలి సార్? ఇక్కడ స్థానాన్ని మనం పరిగణలో తీసుకోలేదా, మంచి విద్య కోసం బయటికి వెళ్ళాల్సిన అవసరం ఎలా, దీన్ని ప్రయారిటీ ఎలా అనుకోవాలి సార్ ఇక్కడ
అప్పుడు అంటే బేసిక్ ఏంటంటే అన్ని చోట్ల ఒకేలాగా ఉంటుందండి ఎడ్యుకేషన్. చాలా ఊరికేంటంటే ఇప్పుడు ఆంధ్ర Medicalcollege ఫస్ట్ పెట్టారు కాబట్టి అది నెంబర్ 1 అనుకోవటం ఇట్లా తప్ప, ఏంటంటే అక్కడ పేషెంట్ టర్న్ ఓవర్ ఎక్కువ ఉంటుంది, అది అట్లా ఉంటుంది అంతేగాని మిగతా ఇవాళ చాలామంది ఏంటంటే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కూడా కొన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీల కన్నా కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం? ఓ,
కాబట్టి ఏంటంటే ఇంకోటి అంటే వాళ్ళకి ఎక్కువ పరిస్థితి అంటే ఏంటంటే వాళ్ళకి దగ్గరగా ఇంటికి దగ్గరగా ఉండటం అనేది బెస్ట్ అండి ఒక విధంగా చెప్పాలంటే.
అదే సార్.
ఇప్పుడు ఏదో అక్కడ లో స్టాండర్డ్స్ ఉంటే mbbsలో వీళ్ళు ప్రాక్టికల్గా పెద్ద ఎక్కువ చేయించేది ఉండదండి. వీళ్ళు పుస్తకాలు చదువుకొని మళ్ళీ పీజీ ఎంట్రన్స్ ప్రిపేర్ అయ్యి పీజీలు రాసుకోవాలి. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంత దూరమైనా వెళ్ళాలి, వీళ్ళకి నచ్చిన బెటర్ కాలేజీలో అది మంచి కాలేజీ జాయిన్ అవ్వడానికి అక్కడ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కానీ mbbsకి అంత అవసరం లేదండి, ఎక్కడైనా కూడా చదువుకోవాల్సిందే. చాలా లాస్ట్ ఇప్పుడు లాస్ట్ ప్రిఫరెన్స్ ఉన్నటువంటి ఆ కాలేజీలో చదువుకొని బెస్ట్ పీజీ మెడికల్ సీట్లు సాధించిన విద్యార్థులు చాలామంది ఉన్నారండి. ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కార్టూన్ Medicalcollege అక్కడ చేసి చాలామంది కూడా సూపర్ స్పెషాలిటీ చేసిన విద్యార్థులు, ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎయిమ్స్, చండీగఢ్కి వెళ్ళిన విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఏ కాలేజీ అయినా ఒకటండి, విద్యార్థి యొక్క యాటిట్యూడ్ని బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప కాలేజీ మీద కాలేజీలు మంచి కాలేజీలు చేర్పించి ఇప్పుడు ఆంధ్ర Medicalcollege చేర్పించిన అందరూ పాస్ అవ్వరండి, అక్కడ కూడా ఫెయిల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు.
అదే సార్.
కాబట్టి విద్యార్థి యొక్క యాటిట్యూడ్ ముఖ్యమండి. దీంట్లో విద్యార్థులకు ఎవరికైనా సందేహాలు ఉంటే ఈ యూట్యూబ్లో మీ సందేహాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తే వాటికి నేను సమాధానం మీకు చెప్తాను.
సార్, విద్యార్థిని విద్యార్థులకు onetimealloptions గురించి ఇంత చక్కగా వివరించారు. మీరు మాత్రం మా అందరికీ ఎనీ టైం సింగిల్ ఆప్షనే సార్. ఈ నీటికి సంబంధించిన అంశాల పట్ల జనాల్లో చైతన్యం కలిగిస్తున్నందుకు లేదా అపోహలు తొలగిస్తున్నందుకు, అవగాహన కలిగిస్తున్నందుకు మీకు ముఖ్యంగా ధన్యవాదాలు సార్.
Thank you all.